హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన వీడియోలో అయితే బీరకాయ పప్పు కర్రీ చేయబోతున్నానండి. ఇది ఏమంత స్పెషల్ అని కాదని అనుకుంటున్నారు, కానీ నా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే మనకి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరి ఇంకా పరోటాలోనికి అయినా సరే చాలా బాగుంటుంది. కర్రీ అయితే సూపర్గా వస్తుంది. మనకైతే అక్కడక్కడ బీరకాయ పప్పు నోటికి తగులుతుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగా ఉంటాయి బీరకాయలు అయితే తీసుకున్నాను. చాలా గ్రీనిష్గా సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిపైన తొక్కంతా తీసేస్తున్నాను నేనైతే. ఇలా పూర్తిగా నీట్ అండ్ క్లీన్గా కాకుండా అక్కడక్కడ కొద్దిగా పొట్టు ఉండేలా ఉంచానండి. ఎందుకంటే ఆ పొట్టుతోటి మనకు బీరకాయ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది కాబట్టి. ఇప్పుడైతే నేనైతే మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, మీడియం సైజులో ముక్కలన్నీ కట్ చేస్తున్నాను. ఇలా చూసారు కదా. ఇప్పుడైతే వీటన్నిటిని అయితే ఇలా ముక్కలు చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను నేనైతే వీటిని. బీరకాయ పప్పు కోసం ఫస్ట్ మనమైతే గ్యాస్ వెలిగించేసి అయితే కర్రీ చేసే గిన్నె అయితే పెట్టేసుకున్నాను నేను. దీంట్లోకి మనం పప్పు అనేది అయితే ఇక్కడ నేనైతే పెసరపప్పు తీసుకుంటున్నానండి. మనకు గిన్నె వేడెక్కాక నేనైతే ఈ కప్పుతో వన్ కప్పు పప్పు అనేది తీసుకుంటున్నాను. ఇలా మంచిగా మనము మీడియం టు లోలోనే గ్యాస్ ఉంచేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు ఇలానే మంచి కలర్ రావాలి ఫస్ట్ అయితే. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకు పప్పు అనేది చాలా బాగా టేస్ట్ వస్తుందండి. పప్పు అంటే పచ్చి పచ్చి వాసన కాకుండా మంచి క్రిస్పీగా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకైతే కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకైతే పప్పు అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. దీన్ని అయితే మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. దీన్ని చూసారు కదా, నేనైతే సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఇదే గిన్నెలోకి అయితే మనం కర్రీ చేసుకోవడానికి అయితే ఆయిల్ అనేది అయితే తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఫస్ట్ అయితే నేనైతే ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయితే ఆయిల్ తీసేసుకున్నాను. మనకైతే ఈ బీరకాయ పప్పుకైతే లైట్గానే ఆయిల్ పడుతుందండి. ఫస్ట్ అయితే జీలకర్ర వేసాను, అది కూడా మంచిగా చిటపటలాడిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి అయితే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలండి, వాటినైతే సన్నగా తరిగేసి అయితే ఇందులోకి వేస్తున్నాను. అవి వేయగానే నూనె అయితే చిటపటలాడుతూ మీద పడుతుందండి. అందుకే నేనైతే మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై అయ్యేదాకా ఆగాను. ఫ్రై అయ్యాక ఒకసారి అయితే కలుపుకొని దీంట్లోకి అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మనకు పప్పులో ఎప్పుడైనా ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే నేను నాలుగు రెమ్మల కరివేపాకు కూడా ఇందులో వేస్తున్నాను.
వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేశాను. అలాగే హాఫ్ టీ స్పూన్స్ పసుపు, ఆ పసుపును కూడా కొంచెం చక్కగా ఫ్రై అయిపోయాక మనం ఫస్ట్ ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా వీటన్నిటిని చక్కగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. అప్పుడే మనకు బీరకాయ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఫస్టే మనకు ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా మగ్గిపోయినాక మనమైతే ఒకసారి అయితే వీటన్నిటిని అయితే మంచిగా కలిపేసుకొని ఫస్ట్ మనమైతే పప్పు వేయించి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే కొద్దిగా వాటర్ వేసేసుకొని పప్పునైతే నీట్గా కడిగేసి దీంట్లోకి వేస్తున్నానండి. ఎందుకంటే పప్పులో మనకు డస్ట్ లాగా ఏమన్నా ఉంటే అది కూడా పోతుందని అయితే కడిగేసి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే చక్కగా మంచిగా కలిపేసుకోవాలి. మనకి ఇందులో ఉన్న తడి అనేది పోవాలండి. అంటే కొంచెం మనకు ఆయిల్లో అనేది ఈ బీరకాయ పప్పు రెండు మిక్సింగ్గా ఫ్రై అయిన తర్వాతకి మనకు పప్పుకు కావాల్సినంత వాటర్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ అయితే దాన్ని అయితే ఫ్రై చేసుకున్న తర్వాతకే వాటర్ వేసాను. అది కొంచెం మీకు ఏంటంటే ఫాస్ట్ మోడ్లో పోవడం వల్ల మీకు వీడియో అనేది కట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇదైతే మంచిగా ఉడకనివ్వాలండి. పప్పు అనేది అయితే మూత పెట్టేసుకొని అయితే ఉడకనిద్దాం మనం. చూసారు కదా, నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకైతే ఇలా వచ్చేసిందండి. అంటే మనకు వాటర్ అనేది అయితే బాయిల్ అవుతుంది కానీ పప్పు అనేది ఉడకలేదు కదా. ఇవన్నిటిని సాఫ్ట్గా ఉడకాలండి. ఈ పప్పు అనేది మనకు పలుకు అనేది ఇలా ప్రెస్ చేస్తే మనకు విప్పాలి ఆ పప్పు అనేది, అందుకే అందాక ఆగాలి కొద్దిసేపు. ఇప్పుడు నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకైతే మనకైతే ఇలా వచ్చేసింది. చూపిస్తాను ఒకసారి. మనకైతే ఏమైంత వాటర్ అనేది అయితే తీసుకోలేదండి. ఆల్మోస్ట్ సగం అయిపోయింది, సగం ఉంది కదా. మనకైతే బీరకాయ పప్పు అనేది అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేను పప్పు అనేది పట్టుకోగానే ఇలా పలుకు అనేది వచ్చేసింది కదా. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేనైతే సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసాను. అలాగే దీంట్లోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది స్పైసీ తక్కువగా ఉండడం వల్ల నేను కొద్దిగా ఎక్కువగా వేసాను. మీరు ఎక్కువగా కారం ఉంటే తక్కువగానే వేసుకోవచ్చు. మీ రుచికి తగినంత ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు అనేది వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇది కూడా కొద్దిగా ఫైవ్ మినిట్స్ ఉడికాక మూత తీసి చూద్దాం ఒకసారి. చాలా బాగా కారము ఇట్లా అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. దీంట్లోకి అయితే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. వీటిని కూడా ఒకసారి చక్కగా కలిపేసుకొని దీంట్లోకి కొత్తిమీర లాస్ట్గా కొత్తిమీర వేస్తున్నానండి. నేనైతే అన్ని కూరలకి కొత్తిమీర అనేది చాలా వేస్తానండి. నాకు ఆ ఫ్లేవర్ అనేది చాలా ఇష్టం.
ఫైనల్గా కొత్తిమీర వేసాక ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుతూ ఉంచామంటే అంతే, ఇంకా బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. మనకైతే ఒక గిన్నెలో వేసుకుంటున్నాను నేనైతే ఇలా. మనకెంతో రుచికరమైన బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ మీ. మన వీడియోకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరి వీడియో నచ్చితే ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి please. Thank you for watching video. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ఎప్పుడు మీరు చేసే స్టైల్లో కాకుండా ఈసారి నేను చేసిన నా స్టైల్లో బీరకాయ పప్పు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.